హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. నేనైతే తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇదిగో కోడి చూసారా, బొమ్మలాగా నిలబడిందండి అదైతే. నిజంగా మనం అంతకుముందు ఒక 2-3 వీడియోలో పెట్టాము ఇది. హాయ్, అది చూడండి బొమ్మలాగా నిలబడింది అలాగా. తమ్ముడు వాళ్ళ ఇంటికాడ మామిడికాయలండి. ఇదిగోండి ఇంటికాడ కింద వేలాడుతున్నాయి అన్నమాట. నిజంగా అసలు నిజంగా చండి చాలా లక్కీ. ఇంట్లోనన్నమాట, చెట్టు పక్కనే ఉంది. ఇదిగోండి చెట్టుకైతే చాలా కాయలు ఉన్నాయి. చాలా బాగున్నాయండి కాయలు అయితే. ఇప్పుడు కొంచెం మేము కొన్ని కట్ చేద్దాం అనుకుంటున్నాం మేము. ఇవి రసాలంట, పచ్చడికి బాగుంటాయి కదా, కట్ చేయాలనుకుంటున్నాను. ఇంట్లోనే మామిడి చెట్టు అన్నమాట తమ్ముడు వాళ్ళ ఇంటికాడ. చూసారా పైదా కాయలు ఫుల్గా ఉన్నాయండి కాయలు అయితే. ఎందుకంటే కాయలు ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని కట్ చేద్దాం మనం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.